అమ్మమ్మ మా బాబుగాడికి బొట్టు తయారు చేయాలమ్మమ్మ, కిందసారి నువ్వు పంపించావు కానీ ఈసారి ఎలా అంటే నేను అప్పుడు చేసినప్పుడు చూశాను, సో నేనే చేస్తానని చెప్పి అయితే అన్నారు మా అమ్మమ్మ. సో దానికోసం అని చెప్పేసి కొంచెం రైస్ అండ్ సగ్గుబియ్యం తీసుకొని ఫుల్ హై ఫ్లేమ్లో అయితే రోస్ట్ చేస్తారనమాట. కాకపోతే ఇల్లంతా పొగ అయిపోయింది. సో ఇంట్లో చేసుకోకూడదు ఈ బొట్టు, బయట చేసుకోవాలి కర్రల పొయ్యి మీద ఎక్కడో దగ్గర. సో ఆ మాడిపోయిన బియ్యంలో అయితే వాటర్ వేసి ఇలా బాగా కెర్లించిన తర్వాత దగ్గరికి అయిన తర్వాత ఇలాగ ఆపేసేయాలన్నమాట. చూసారు కదా ఎంత బ్లాక్ కలర్లో అయిపోయాయో వాటర్ అదినా. దాన్ని ఒక క్లాత్లోకి అయితే వేసేసుకొని ఇలా సపరేట్ చేసేయాలి. ఆ బియ్యము అండ్ సగ్గు బియ్యం కూడా సపరేట్ చేసిన తర్వాత ఆ వాటర్ ఉంది కదా, మిగిలిన వాటర్ ఆ కళాయిలో మళ్ళీ వేసేసుకొని దాన్ని మళ్ళీ బాగా సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికిస్తుంటే దగ్గరికి అయిపోతుంది అనమాట. ఇలాగా ఈ దగ్గరికి అయిపోయిన తర్వాత మనం వేడిగా ఉన్నప్పుడే మనం ఎక్కడైతే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో అందులో వేసేసుకోవాలి ఈ బ్లాక్ కలర్ బొట్టు. మేమైతే అలా ఒక చిన్న గిన్నెలో అండ్ ఇంకొక కూర గిన్నెలా ఉంటుంది చిన్నది, దాంట్లో కూడా వేసేసుకున్నాము కొంచెం. సో దాన్ని ఒక 2 డేస్ అయితే ఎండలో పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలంటే చూసారు కదా, అందులో ఒక 2 డ్రాప్స్ వేసుకొని బాగా రబ్ చేస్తే మన హ్యాండ్కి అయితే అంటుతుంది. దాన్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా బేబీకి బొట్టు పెట్టేసుకోవడమే అనమాట. మా సైడ్ అయితే ఇలా బ్లాక్ కలర్ బొట్టు అయితే ఉయ్యాల్లో వేసిన రోజు అయితే పెడతాము. సో అందుకని చెప్పేసి ఇలా మా పాప అప్పుడు చేసాము అండ్ మా బాబు అప్పుడు కూడా చేసుకున్నాం అనమాట. Subscribe for more videos.